హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు యువర్ ఛానల్ అంత సూపర్ సూపర్గా ఉన్నాను మీరు అంతా సూపర్ సూపర్గా ఉండాలని కోరుకుంటున్నాను మళ్ళీ వచ్చిందండి మీ భౌని యొక్క మంచి వీడియోతో ఆల్రెడీ వీడియో ఒకసారి పోస్ట్ చేశాను కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల డిలీట్ చేయాల్సి వచ్చింది కానీ మళ్ళీ మన కస్టమర్ల హై రిక్వెస్ట్ మీద మళ్ళీ వీడియో చేయాల్సి వస్తుంది ఏంటి అనుకుంటున్నారా జెడ్ డ్రింక్ మంచిగా వెయిట్ లాస్కి హెల్ప్ అయ్యే జెడ్ డ్రింక్ బాగా ఆకలేస్తుంది అనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు సేమ్ టైం వెయిట్ స్టక్ అయిపోయామనుకునే వాళ్ళు తీసుకోవచ్చు మంచిగా వెయిట్ లాస్ ఉండాలి మాకు ప్రోటీన్ మంచిగా అందాలి బాడీకి మంచిగా బా అంటే ఎలా అంటే మజిల్ బాగా బిల్డ్ అవ్వాలి ఇలా అనుకునేవారు మంచిగా తీసుకోండి ఇది ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను అంతకన్నా ముందు మీరు మా ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు న్యూట్రిషన్ కావాలి కంపెనీ నుంచి ఐడి కావాలి అనుకుంటే కాల్ చేయండి నేనే మీకు వెల్నెస్ వచ్చి కావాలి ఈ న్యూట్రిషన్ మీకు హోమ్ డెలివరీ కావాలి అనుకుంటే కాల్ చేయండి ఓకేనా ఇక్కడ స్కూల్ మన వాట్సాప్ నెంబర్ మీకు వాట్సాప్ కూడా చేయొచ్చు కాల్ కూడా చేయొచ్చు నేనే ఎత్తుతాను అనమాట ఇంకా ఈ వీడియోని మనం చెప్దాము ఏంటి అంటే జెడ్ డ్రింక్ ఇది ఎప్పుడు చేసుకోవాలి అంటే ఉదయం షేక్ అయిపోయాక మీకు ఆకలి వేస్తుంది అనుకున్న వాళ్ళు పదకొండింటి ఆ నుంచి స్టార్ట్ చేయండి ఒకేసారి తాగాలని లేదు స్లోగా మీరు ఈవినింగ్ లోపు కంప్లీట్ చేసుకోవచ్చు ఉదయం పదింటికి కలుపుకుంటే ఈవినింగ్ లోపు కంప్లీట్ చేసుకోవచ్చు ఎలా కలుపుకోవాలి ఒక లీటర్ వాటర్ తీసుకోండి హాఫ్ లీటర్ వాటర్ శేఖర్ కప్పులో షేకర్ కప్పులో కలుపుకోవడం వల్ల బాగా కలుస్తుంది అని నేను షేకర్ కప్పులో కలిపి మీకు చూపిస్తున్నాను అంతే డైరెక్ట్ బాటిల్లో కూడా కలుపుకోవచ్చు కానీ ప్రోటీన్ మనకి వాటర్లో తొందరగా కలవదు అందుకని చెప్పి నేను శేఖర్ కప్లో కలిపి వాటర్ బాటిల్లో పోస్తున్నాను అనమాట మీరు అది గమనించండి ఫస్ట్ షేకర్ కప్ తీసుకొని అందులో కొంచెం నీళ్ళు పోసుకోండి ఈ వన్ లీటర్ దీనికే అనమాట డ్రింకే ఉదయం నుంచి సాయంత్రం దాకా తాగుతారు కొంచెం కొంచెం తాగుతారు మీకు ఎనర్జీ లెవెల్స్ డ్రాప్ అవ్వకుండా ఉంటాయి ఆకలి వేసి ఏది పడితే అది తినకుండా ఉంటారనమాట అందుకని ఈ జెడ్ డ్రింక్ ప్రోటీన్ వచ్చేసి టూ స్పూన్స్ ఇది ఎంత వెయిట్ ఉన్న వాళ్ళైనా సరే అరవై కేజీలు ఉన్న వాళ్ళైనా ఇలాగే చేసుకోండి డెబ్బై కేజీలు ఉన్న వాళ్ళైనా ఇలాగే చేసుకోండి ఎనభై అయినా పర్లేదు తొంభై అయినా వంద అయినా పర్లే ఎన్ని కేజీలు ఉన్న వాళ్ళని ఇలాగే చేసుకొని తాగండి మళ్ళీ మేము ఇన్ని కేజీలు ఉన్నాం చేసుకోవచ్చా లేదా అని ఏం అవసరం లేదు చేసేసుకోండి ఒక టూ స్పూన్స్ ప్రోటీన్ వేసుకోండి అందులో టూ స్పూన్స్ సింప్లీ ప్రోబయోటిక్ తర్వాత మళ్ళీ టూ స్పూన్స్ మనకి ఫైబర్ చూపిస్తాను ఈ లోపు ఇంకోటి చెప్తున్నాను ఏంటి అంటే ఈ జెడ్ డ్రింక్లు మనం నాలుగు రకాలుగా తయారు చేసుకోవచ్చు ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ ఆ వీడియోస్ కూడా మీకు పోస్ట్ చేస్తాను అందుకని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి మీకు ఈ ఛానల్ చాలా చాలా ఉపయోగపడుతుంది ఎందుకంటే ఎలా అంటే ఎక్కడ హెర్బల్ లైఫ్లో ఎక్కడ దొరకని కంటెంట్ మన దగ్గర దొరికింది మన ఛానల్లో దొరికింది ఒకసారి ఛానల్ బిఫోర్ వీడియోస్ కూడా మీరు వెళ్ళి చూడవచ్చు గమనించవచ్చు ఓకేనా ఫైబర్ కూడా రెండు స్పూన్లు వేసుకోవాలి మీకు కావాల్సింది ప్రోటీను సింప్లీ ప్రొబైటిక్ ఫైబరు నైట్ వర్క్స్ ఫ్రెష్ ఇవి ఉంటే మీకు జెడ్రింగ్ తయారయ్యింది ఇది సూపర్ సూపర్ జెడ్రింగ్ అనమాట అసలు ఎంత మంచిది అంటే అంత మంచిది ఎంత బాగు పగలు నైట్ వర్క్స్ తాగొచ్చా అంటే తాగొచ్చు ఇబ్బంది ఏమీ లేదు మీకు నిద్ర ఏమీ రాదు మళ్ళీ నిద్ర వచ్చింది అది ఇది ఏం చెప్పకండి నాకు ఎఫ్రెష్ ఉంటుంది కాబట్టి నిద్ర ఏం రాదు ఎఫ్రెష్ వచ్చేసి వన్ స్పూన్ మీకు బాగుంటుంది అనుకుంటే టూ స్పూన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు ఇక్కడ నేను వన్ స్పూనే యాడ్ చేస్తున్నాను అనమాట ఓకేనా కావాలంటే మీరు రెండో స్పూన్ కూడా యాడ్ చేసుకోండి ఆ ఫ్రెష్ ఇబ్బంది ఏమీ లేదు ఎఫ్రెష్ ఏ ఫ్లేవర్ అయినా యాడ్ చేసుకోవచ్చు మీ దగ్గర ఏ ఫ్లేవర్ అయినా యాడ్ చేసుకోవచ్చు ఈ జర్నింగ్ తాగారంటే మీ వెయిట్ లాస్ వేరే లెవెల్లో అనమాట వేరే లెవెల్ అంటే వేరే లెవెల్లో ఉంటుంది కంపల్సరీ జెడ్డ్రింక్ను అందరు తయారు చేసుకోండి ఈ ప్రోడక్ట్ ఎక్కడ దొరుకుతుందో తెలియకపోతే కాల్ చేయండి నైట్ వాక్స్ వన్ స్పూన్ నైట్ వాక్స్ జెడ్డ్రింక్లో తాగాలి మళ్ళీ ఈవినింగ్ నైట్ పడుకునేటప్పుడు కూడా తాగాలి అంటే డైలీ మీరు వెయిట్ లాస్ బాగా అవ్వాలంటే టూ స్పూన్స్ నైట్ వాక్స్ అనేది తీసుకోవాల్సి అప్పుడు మీరు వెయిట్ లాస్ చాలా బాగా అవుతారు స్టక్ అయ్యారు అనుకున్న వాళ్ళు ఇంకా బాగా అవుతారు అసలు వెయిట్ లాస్ జర్నీలో ఉన్న వాళ్ళు కూడా డే వన్ నుంచి ఇలా చేయండి ఇంకా బాగా అవుతారు ఇది బాగా షేక్ చేసేయండి బాగా షేక్ చేసేసి వాటర్ బాటిల్ పోసేసి మిగిలిన వాటర్ కూడా పోసేసి శుభ్రంగా ఇలా పక్కన పెట్టేసుకోండి వన్ లీటరు తాగుతూ ఉండండి తాగుతూ ఉండండి మీకు పదకొండింటికి ఆకలేసింది తాగండి పన్నెండింటికి ఆకలేసింది తాగండి భోజనం చేయండి మధ్యలో ఆపండి మళ్ళీ మూడు నాలుగింటికి తాగండి ఐదు ఆరింటి దాకా తాగేసి కంప్లీట్ చేసేయండి వన్ లీటర్ ఎన్సేపు తాగుతాం ఆకలి వేసినప్పుడల్లా తాగామంటే ఆకలి కంట్రోల్ అవుతుంది సేమ్ టైం మజ్జిలో మంచిగా బిల్డ్ అవుతుంది క్రేలింగ్స్ కంట్రోల్ అవుతాయి మంచిగా వెయిట్ లాస్ అవుతాము ఇంకెంతకన్నా ఏం కావాలి డబ్బులు ఉండాలి కానీ అండి మీకు హెర్బల్ లైఫ్లో అన్ని ప్రొడక్ట్స్ వాడితే మంచిగా వెయిట్ లాస్ అవుతారు మీరు పిసినారుగా ఏదో ఒక షేక్ తాగి మేము వెయిట్ లాస్ అవ్వలేదు చెప్పకండి అలాగే చెప్తారు నాకు అందుకని చెప్తున్నాను నేను అంతా జెన్యున్గా ఉంటానండి మీరు ఏమైనా అనుకోండి నన్ను నేను చాలా జెన్యూన్గా ఉంటాను నా కస్టమర్తో కూడా నేను చాలా జెన్యున్గా ఉంటాను అనమాట అది నాకు ఫస్ట్ నుంచి ఉన్నది అందుకే నేను ఎంత మంచిగా గ్రో అయ్యానని కూడా చెప్పొచ్చు నా దగ్గర తప్పులు చెప్పటాలు అబద్ధాలు చెప్పటాలు అలా ఏముండదు నా కస్టమర్కి ఏదైతే వస్తుందో అవన్నీ ఇస్తాను మంచిగా గైడ్ చేస్తాను ఇబ్బంది ఏమీ లేదు ఇలా కలిపేసుకొని వన్ లీటర్ పక్కన పెట్టుకొని తాగుతూ ఉండండి చాలా బాగుంటుంది టేస్ట్ కూడా అమేజింగ్గా ఉంటుంది అనమాట నేను డైలీ తీసుకుంటాను నేను ముప్పై మూడు కేజీలు తగ్గాను పర్సనల్గా నేను వచ్చి నాలుగేళ్ళు అయితే వచ్చిన సంవత్సరం లెవెన్ మంత్స్లో ముప్పై మూడు కేజీలు తగ్గాను తగ్గిన ముప్పై లెవెన్ మంత్స్ నేను ఈ జెడ్డ్రింక్ తాగాను తెలుసా నన్ను చాలా మంది అంటారు మీరు చాలా బాగా తగ్గారు మీరు చాలా బాగా కనిపిస్తారు మీరు చాలా బాగు ఎందుకు బాగుంటావు న్యూట్రిషన్ మంచిగా తీసుకున్నాం కాబట్టి తగ్గాం తగ్గాం కాబట్టి బాగున్నాం మీరు కూడా తీసుకోండి ఒక షేక్ తీసుకుని అలా అయిపోవాలంటే ఎలా అయిపోతారు అవ్వరు కదా సప్లిమెంట్స్ వాడాలి షేక్ ఈ జెడ్డ్రింక్ లాంటివి తీసుకోవాలి నైట్ బాక్స్ తీసుకోవాలి ఇలాంటివి తీసుకోవటం వల్ల మీ వెయిట్ లాస్ చాలా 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 బాగుంటుందండి ఇలా వన్ లీటర్ ప్లాన్ చేసుకొని మీరు పక్కన పెట్టుకొని ఆఫీస్కి వెళ్తున్నారు క్యారీ చేయండి ఉదయాన్నే కలిపేసుకొని పెట్టుకోండి ఇదేం పాడలేదు కాదు ఆఫీస్కి వెళ్తున్నారు మగ మన ఆరోగ్యం కానీ ఏది ఇంపార్టెంట్ కాదండి చాలామంది టైం లేదు అంటారు ఈ పాయింట్ నాకు అస్సలు చెప్పకండి టైం ఎందుకు ఉండదు హాస్పిటల్స్కి వెళ్ళి హాస్పిటల్లో జాయిన్ అవడానికి మీకు టైం ఉంటుంది అన్నీ చేయడానికి టైం ఉంటుంది మీ ఆరోగ్యం కోసం రోజులో ఒక అరగంట టైం తీయడానికి మీకు టైం ఉండదా ఎందుకు అలా మాట్లాడతారు నాకు అర్థం కాదు చాలామంది కశ్మీర్ ఈ మధ్య అలా చెప్తున్నారు టైం లేదు ఎందుకు టైం ఉండదు ఉంటుంది మీకు మనసు లేదు తీయాలని ఏదో సోషల్ మీడియాలో టైం వేస్ట్ చేసే బదులు పేదల వాళ్ళతో మాట్లాడే టైం వేస్ట్ చేసే బదులు మీ ఆరోగ్యం మీద ఆ టైంలో శ్రద్ధ పెట్టండి సరిపోతుంది వర్కౌట్స్ చేయాలా కంపల్సరీ న్యూట్రిషన్ తీసుకున్నప్పుడు డౌట్ అవ్వచ్చు వర్కౌట్స్ ఏం చేయక్కర్లేదు మీకు కుదరకపోతే న్యూట్రిషన్ ఒక్కదాంతో కూడా వెయిట్ లాస్ అవ్వచ్చు మళ్ళీ ఇంకో మంది చాలామంది ఇంకో డౌట్ అడుగుతున్నారు క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదా క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ మన దాంట్లో లేదు నేనైనా సరే కంపెనీకి డబ్బులు కడితేనే మనకి ప్రోడక్ట్ ఇస్తారు అర్థమైందా చాలామంది ఫోన్ చేసి మొత్తం అడిగి చివరికి క్యాష్ ఆన్ డెలివరీ ఉందా మేడం అని అడుగుతారు క్యాష్ ఆన్ డెలివరీ లేదు అసలు కంపెనీలోనే లేదు ఆ రూల్స్లోనే లేదనమాట మనకు ఆప్షన్లోనే లేదు మన డబ్బులు కడితేనే ఆర్డర్ ప్లేస్ అయ్యింది కాబట్టి ఆ డౌట్ అసలు అడగొద్దు మీరు డబ్బులు కట్టాక ఆర్డర్ ప్లేస్ అయ్యింది ఐడి ఎలా చేసుకోవాలి దీని డీటెయిల్స్ కోసం ఈ ప్రోడక్ట్ డీటెయిల్స్ కోసం కాల్ చేయండి మీరు ముందే ఫిక్స్ అయ్యి ఉండండి మనీ కడితేనే ప్రోడక్ట్ వచ్చింది క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదనమాట ఇంకా ఇలాంటి డౌట్స్ బోలని ఉంటూ ఉంటాయి నేను నెక్స్ట్ నెక్స్ట్ వీడియోస్లో మీకు చేస్తూ చెప్తూ ఉంటాను ఇబ్బంది ఏమీ లేదు ఈ డ్రింక్ అయితే ఈ వీడియో చూసి తయారు చేసుకోండి ఈ డ్రింక్ కోసం ఈ ప్రోడక్ట్స్ ఎక్కడ దొరుకుతాయి ఏంటి తెలియకపోతే ఇక్కడ చదువుతున్న వరకు కాల్ చేయండి నా పేరు పావని మాది ఆంధ్ర అనమాట చాలామంది ఇప్పుడు హిందీ వాళ్ళు తమిళ్ వాళ్ళు అందరూ కాల్స్ చేస్తున్నారు ఓకే నాకు వచ్చిన వరకు మేనేజ్ చేస్తున్నాను తర్వాత ఇంకా దానికి ఆప్షన్ చూద్దాం తర్వాత తర్వాత ఇబ్బంది ఏం లేదు మీకైతే ఇలాంటి న్యూట్రిషన్ కావాలి నేనే మీకు వెల్నెస్ కోచ్గా కావాలంటే కాల్ చేయండి మీరు సేమ్ టైం కోచ్ ఆప్షన్ తీసుకోవాలి హెబ్బర్ లైఫ్లో కోచ్ అవ్వాలి అనుకుంటున్నారు ఫ్రీ ట్రైనింగ్ సపోర్ట్ కావాలనుకుంటున్నారు మీరు కూడా కాల్ చేయొచ్చు మీకు మేము ఫుల్ సపోర్ట్ ఇస్తాం మా దగ్గరికి వచ్చిన వాళ్ళు చాలా మంచిగా గ్రో అయ్యారు మీరు కూడా చాలా చాలా మంచిగా గ్రో అవుతారని అయితే నేను నూటికి నూరు పాలు చెప్తున్నాను నేను ఎంత మంచిగా మారానో మిమ్మల్ని అంత మంచిగా మారుస్తాను ఓకేనా మీరు మా టీంలో జాయిన్ అవ్వాలంటే కాల్ చేయండి ఓకేనా బాయ్ బాయ్